Welcome to N R news. Tirupati జిల్లా తడ మండలం తడాలోని నేషనల్ హైవే గోలింగలపేట క్రాసింగ్ దగ్గర రెండు లారీలు ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. నెల్లూరు నుంచి చెన్నై వైపుకు వెళ్తున్న ఈచర్ లారీని అదే వైపుగా వెళ్తున్న మరొక లారీ వెనుక నుంచి ఢీకొట్టడంతో ప్రమాదం జరిగింది. వెనుక నుంచి కొట్టిన లారీ అరగంట సేపు ఇరుక్కోవడంతో శ్రమించి పోలీస్ సిబ్బంది మరియు చుట్టుపక్కల వారు సహాయం చేసి లారీ డ్రైవర్ ని సురక్షితంగా బయటకు తీశారు. లారీ డ్రైవర్లోని తడాలోని గవర్నమెంట్ హాస్పిటల్ కి వన్ not eight లో తీసుకెళ్లారు.
நகல்ல போய் நில்லு போ.